చిన్నప్పుడు మనం పుస్తకాల్లో శ్రీకృష్ణుడు చిన్నతనంలో చేసిన చిలిపి పనుల గురించి కొన్ని కథల రూపంలో చదువుకున్నాం. అదే పెద్ద అయిన తర్వాత శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో అర్జునుడికి చేసినటువంటి గీతోపదేశం గురించి కూడా భగవద్గీత రూపంలో విన్నాము. చిన్నపిల్లలు శ్రీకృష్ణుడిని ప్రేమిస్తారు, పెద్దలేమో ఆయన్ని ఆరాధిస్తారు. ఇలా చిన్న పెద్ద అనే తేడా లేకుండా అన్ని వయసుల వాళ్ళు శ్రీకృష్ణుడిని ఇష్టపడతారు. అలాంటి కృష్ణుడి జీవితంలో ఇప్పటి వరకు మనం విన్న కథలే కాకుండా ఎప్పుడూ వినని కొన్ని తెలియని కథలు కూడా ఉన్నాయి. అలాంటి కథల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. So let's begin with Krishna's proud wife. శ్రీకృష్ణుడి భార్య సత్యభామ గురించి మనం ఎన్నో కథల్లో విన్నాం. కృష్ణుడు సత్యభామని వివాహం చేసుకోవడానికి దారితీసిన పరిస్థితుల గురించి కూడా మనం వినాయక చవితి రోజు చెప్పుకునే కథల్లో వినే ఉంటాం. పురాణాల ప్రకారం సత్యభామ చాలా గర్విష్టి, అందరికంటే తానే అందమైన దాన్ని అనే అహంకారంతో ఉండేది. ఈమె తండ్రి అత్యంత ధనవంతుడు కాబట్టి తాను గొప్ప ధనవంతురాల్ని అనుకునేది. తన దగ్గర కావలసినంత ధనం, రత్నాభరణాలు ఉన్నాయి కాబట్టి తనతో ఎవరూ సరితూగలేరు అని భావించేది. అంతేకాదు, శ్రీకృష్ణుడికి తన మీద ఉన్నటువంటి ప్రేమ గురించి కూడా గొప్పగా చెప్పుకునేది. ఇంకా అతను ఎప్పుడు కూడా తన మాట వింటాడు, తన కంట్రోల్లోనే ఉంటాడు అని గర్వపడేది. అయితే ఒకసారి నారద మహర్షి తన మందిరానికి వచ్చినప్పుడు మాటల సందర్భంలో శ్రీకృష్ణుడికి తన మీద ఎంత ప్రేమ ఉందో చెప్తుంది. కానీ అప్పుడు నారదుడు మాత్రం శ్రీకృష్ణుడి మనసులో మొదటి స్థానం రుక్మిణిదే అని చెప్తాడు. అది విన్న సత్యభామ నారదుడితో సవాల్ చేస్తుంది. తాను శ్రీకృష్ణుడిని ఎంతగా ప్రేమిస్తుందో నారదుడితో పాటు అందరికీ తెలియజేయాలి అనుకుంటుంది. అందుకోసం కృష్ణుడి బరువుకు సమానమైనటువంటి బంగారాన్ని తూకం వేసి దాన్ని నారదుడికి దానం ఇవ్వాలి అనుకుంటుంది. దీన్నే తులాభారం అని పిలుస్తారు. సాధారణంగా ఈ తులాభారం అనేది ఆలయాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ప్రజలు తమ కోర్కెలు తీర్చమని ఆ దేవుణ్ణి అనేక రకాలుగా మొక్కుతూ ఉంటారు. అలాంటి మొక్కుల్లో ఈ తులాభారం అనేది కూడా ఒకటి. తులాభారంలో తూనిక త్రాసులో కూర్చునే వారి యొక్క బరువుతో సమానమైనటువంటి వెన్న, నెయ్యి లేదా బియ్యాన్ని తూచి వాటిని ఊరి ప్రజలకు పంచిపెడతారు. ఇవే కాకుండా ఉప్పు, పప్పు, బంగారం ఇలా ఎవరి స్తోమతని బట్టి వాళ్ళు ఇస్తారు. అదే కేరళలో అయితే అరటి పండ్లు దోస్తారు. ఇది కూడా ఒక సంప్రదాయమే. అయితే ఇక్కడ సత్యభామ తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని, రత్నాభరణాల్ని తూకం వెయ్యాలి అనుకుంటుంది. సో నారదముని సమక్షంలో తులాభారాన్ని సిద్ధం చేస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు వెళ్ళి ఒక త్రాసులో కూర్చుంటాడు. ఆవిడకి శ్రీకృష్ణుడి బరువెంతో సుమారుగా తెలుసు కాబట్టి దానికి సరిపడా బంగారాన్ని రెండో త్రాసులో ఉంచుతుంది. కానీ ఆ త్రాసు కొంచెం కూడా కదలదు. కృష్ణుడు చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు కూడా సరిగ్గా ఇలాంటి సంఘటన ఒకటి జరిగింది. ఒక రాక్షసి వచ్చి తనని ఎత్తుకుపోవాలి అని చూస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక్కసారిగా విపరీతంగా బరువు పెరిగిపోతూ ఉంటాడు. అందువల్ల కృష్ణుణ్ణి ఎత్తే ప్రయత్నంలో తానే కృష్ణుడి కింద పడి నలిగి చచ్చిపోతుంది. క్రియాయోగలో యోగి తన బరువుని ఇలా పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది ఒక పద్ధతి ఉంది. యోగులు తమ బరువుని పర్వతమంత ఎత్తుకు పెంచుకోవడం గురించి కూడా కొన్ని కథలున్నాయి. ఇలా శ్రీకృష్ణుడు తన బరువుని పెంచుకుని తులాభారంలో కూర్చుంటాడు. సత్యభామ తాను సిద్ధంగా ఉంచుకున్న బంగారాన్నంతా త్రాసులో వేస్తుంది. కానీ ఏ ఉపయోగం ఉండదో. అప్పటికే పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని చూడడానికి వస్తారు. త్రాసు కదలకపోయేసరికి ఆవిడ తన దగ్గర ఉన్నటువంటి ఆభరణాలన్నింటినీ తీసుకురమ్మని చెప్తుంది. వాటన్నిటిని కూడా తులాభారంలో వేసేస్తుంది. అయినా సరే త్రాసు కొంచెం కూడా కదలదు. తనకి చాలా అవమానంగా భావించి సత్యభామ ఏడవడం మొదలు పెడుతుంది. తులాభారాన్ని చూడడానికి ఊరు ఊరంతా తరలొస్తుంది. కానీ తన దగ్గర మాత్రం తగినంత బంగారం లేదు. తన అదృష్టాన్ని సంపదను చూసుకుంటూ ఎప్పుడూ గర్వపడుతూ ఉండే ఆమెకు ఇప్పుడు సరిపడా బంగారం లేక ఏం చేయాలో దిక్కుతోచదు. ఇంతలో ఆమె తగినంత బంగారం లేదా వజ్రాలు పెట్టకపోతే కృష్ణుణ్ణి వేరొకరికి బానిసగా వేలం వేస్తాను అని నారదుడు ఆమెను భయపెడతాడు. దీనికి బెదిరిపోయినటువంటి సత్యభామ తన గర్వాన్ని మొత్తం అణచివేసుకుని తన పతిని కాపాడుకోవడం కోసం మీరు కూడా మీ యొక్క నగలన్నింటినీ ఇవ్వండి అని చెప్పి మిగతా వాళ్ళను వేడుకుంటుంది. కృష్ణుడి మీద ఉన్నటువంటి ప్రేమతో వాళ్ళు కూడా అంగీకరిస్తారు. కానీ అవన్నీ వేసినా సరే త్రాసు ఎటూ కదలదు. ఇక తాను ఎప్పుడూ అసూయపడుతూ ఇబ్బందిగా భావించే తన సవతి రుక్మిణి వైపు చూస్తుంది. రుక్మిణితో అంటుంది, అక్క నేనేం చేయాలి, ఈ అవమానం నాకు ఒక్కదానికే కాదు నీకు కూడా, ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు రుక్మిణీదేవి వెళ్ళి బయట ఉన్నటువంటి తులసి మొక్కకు నమస్కరించి ఒక తులసి దళాన్ని తెంపి తీసుకొచ్చి తులాభారంలో వేస్తుంది. వెంటనే కృష్ణుడు ఉన్నటువంటి ఆ త్రాసులో తక్కెడ పైకి లేస్తుంది. సో ఈ కథ బట్టి మనకేం అర్థమవుతుందంటే భగవంతుడికి భౌతిక సంపద కంటే కూడా భక్తితో సమర్పించే నైవేద్యమే నిజమైంది మరియు విలువైంది అని. తర్వాత కృష్ణాస్ హాఫ్ డివోటీ. ఒకరోజు శ్రీకృష్ణుడు మధ్యాహ్నం వేళ తన మందిరంలో భోంచేస్తూ ఉంటాడు. ఎంతో ఆనందంతో ఆప్యాయతతో సత్యభామ ఆయనకు వడ్డిస్తూ ఉంటుంది. అయితే అలా భోజనం చేస్తూ ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు ఎవరో తనని పిలిచినట్టుగా హఠాత్తుగా భోజనం మధ్యలో లేచి చేతులు కూడా కడుక్కోకుండా ద్వారం వైపు పరిగెత్తుతాడు. అది చూసిన సత్యభామ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేమిటి, దయచేసి భోజనాన్ని పూర్తి చేసి వెళ్ళండి అని చెప్పి శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటుంది. కానీ ఆయన లేదు, నేను ఇప్పుడే వెళ్ళాలి అని చెప్పి ద్వారం వైపు పరిగెత్తుతాడు. కానీ తలుపు వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తాడు శ్రీకృష్ణుడు. రావటమే కాకుండా వచ్చి మళ్ళీ భోజనం చేయడం ప్రారంభిస్తాడు. వెంటనే సత్యభామ అంటుంది, అసలు అలా ఎందుకు పరిగెత్తారు, మళ్ళీ తిరిగి ఎందుకు వచ్చారు అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, నా భక్తుడు ఒకడు అడవిలో కూర్చునున్నాడు. అతని ప్రతి శ్వాస Krishna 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 అనే నామజపంతో మారుమోగిపోతోంది. అయితే అతని వైపు ఆకలితో ఉన్నటువంటి ఒక పులి వస్తుండడం నేను చూశాను, అందుకే అలా పరిగెత్తాల్సి వచ్చింది. నేను ద్వారం వరకు వెళ్ళేసరికి అతను ఆ పులిని బెదిరించడానికి ఒక రాయిని తీసుకున్నాడు. దాంతో తనని తాను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు కదా అని చెప్పి నేను వెనక్కి తిరిగి వచ్చేసాను అంటాడు. సో ఫ్రెండ్స్, ఈ స్టోరీని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ఎప్పుడైనా సమస్యలు వచ్చినప్పుడు దేవుణ్ణి తలుచుకోవడం మానవ సహజం. అయితే మన ప్రయత్నాన్ని మనం చేస్తూ ఉంటే ఆ దేవుడు కూడా మనకి సహాయం చేయడానికే వస్తాడు. Next, the cure for Krishna's headache. ఒకసారి నారదుడు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి నీ భక్తుల్లో ఎవరు నిన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నారో తెలుసుకోవాలనుందా అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తాను భరించలేని తలనొప్పితో బాధపడుతున్నట్టు అందరికీ చెప్పమంటాడు. వెంటనే నారదముని శ్రీకృష్ణుడు చెప్పినట్టే చేస్తాడు. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి కృష్ణుడి ఎనిమిది మంది భార్యలు అక్కడికి వస్తారు. తమ భర్తకు ఏమైందా అని చెప్పి తెగ కంగారు పడిపోతారు. వివిధ ప్రాంతాల నుండి వైద్యుల్ని కూడా పిలిపిస్తారు. వారంతా శ్రీకృష్ణుణ్ణి పరీక్షించిన తర్వాత మందు ఇవ్వడానికి నిరాకరిస్తారు. ఎందుకంటే మీరిచ్చే మందులేవి నాకు పనిచేయవు అని శ్రీకృష్ణుడు వాళ్ళతో చెప్తాడు. మరి నీ తలనొప్పి తగ్గాలంటే ఏం చేయాలి అని నారదుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు నన్ను నిజంగా ప్రేమించే వాళ్ళు ఎవరైనా సరే వారి పాద ధూళి తీసి నా తల మీద రుద్దితే చాలు, నొప్పి దానంతట అదే తగ్గిపోతుంది అంటాడు. అప్పుడు సత్యభామ, ఏమిటి అర్థం లేని మాటలు, నేను మిమ్మల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ నా పాదధూళి తీసి మీ తల మీద పెట్టడం మాత్రం చేయను అని అంటుంది. ఇక రుక్మిణీదేవి కూడా ఇలాంటి పని ఎలా చేయగలం, మహాపాపం, ఈ పని నేను చేయలేని చెప్తుంది. మిగిలిన ఆరుగురు భార్యలు కూడా అదే సమాధానాన్ని చెప్తారు. వీళ్ళే కాదు, శ్రీకృష్ణుడి పదహారు వేల వంద మంది భార్యలు కూడా ఇలాగే చెప్తారు. ఇక అక్కడ ఉన్నటువంటి నారదుడు, నేను కూడా ఇలాంటి పని చేయదలుచుకోలేదు, నువ్వు సాక్షాత్తు భగవంతుడివి, దీంట్లో ఏ రహస్యం ఉందో నాకు తెలీదు, కాబట్టి నా పాదధూళిని మీ తల మీద పెడితే గనక నేను ఖచ్చితంగా నరకంలోకి వెళ్తాను అని భయపడిపోతాడు. సో తర్వాత శ్రీకృష్ణుడి తలనొప్పి గురించి ద్వారక నుండి బృందావనం వరకు పాకుతుంది. అలాగే నారదముని ద్వారా రాధకి కూడా ఈ విషయం తెలుస్తుంది. వెంటనే రాధ తన కాలి కింద ధూళి తీసి మనస్ఫూర్తిగా నమస్కరించి దాన్ని నారదుడికిస్తుంది. ఈ పాదధూళిని కృష్ణుడి తలకు రాయగానే తలనొప్పి మాయమైపోతుంది. సో ఈ కథ బట్టి మనకేమర్థమవుతుందంటే, శ్రీకృష్ణుడికి రాజ్యాలు, బంగారం, వజ్ర వైడూర్యాలు కానుకలుగా ఇచ్చినా సరే ఆయన వాటిని లెక్క చేసేవాడు కాదు. భక్తితో ప్రేమతో చేసే పని మాత్రమే ఆయనకు ఎంతో విలువైంది అని. తర్వాత Lord Krishna and his sixteen thousand one nought eight wives. భాగవత పురాణంలో శ్రీకృష్ణుడికి అష్టభార్యలు ఉన్నారు అని పేర్కొన్నారు. వీరి పేర్లు వరుసగా రుక్మిణి, సత్యభామ, జాంబవతి, కాలింది, మిత్రవింద, నాగ్నజితి, భద్ర మరియు లక్ష్మణ. అయితే వీళ్ళే కాకుండా శ్రీకృష్ణుడికి మొత్తం పదహారు వేల ఒక వంద మంది భార్యలున్నారు. అయితే దీని వెనక కూడా ఒక కథ ఉంది. అదేంటంటే, పూర్వం నరకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను దశావతారాల్లో ఒకటైనటువంటి వరాహ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి భూదేవికి పుట్టినటువంటి కుమారుడు. అసుర సంధ్య సమయంలో పుట్టడం వల్ల ఇతనికి రాక్షస గుణాలు వస్తాయి. అయితే రాక్షసులకి ఎప్పుడైనా సరే విష్ణువు చేతిలో చావు తప్పదు అని తెలిసి భూదేవి తన బిడ్డని రక్షించమని వరం కోరుకుంటుంది. అందుకు విష్ణుమూర్తి సరే అని చెప్పి తన తల్లి చేతుల్లోనే అతడికి మరణం ఉంటుంది అని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి కూడా తన బిడ్డను చంపుకోదు అని భావించిన భూదేవి ఈ విషయానికి ఎంతో సంతోషిస్తుంది. పెరిగి పెద్దవాడైన తరువాత నరకాసురుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. కామాఖ్యలో ఉన్న అమ్మవారిని తన తల్లిలాగా భావిస్తూ పూజించేవాడు. అయితే తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగానే పరిపాలించేవాడు. కొన్ని యుగాలు గడిచిన తరువాత ద్వాపర యుగంలో బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడి దృష్టిలో స్త్రీ అంటే ఒక భోగ వస్తువు. అతని ప్రభావం చేత నరకాసురుడు మెల్లగా అమ్మవారి పూజని ఆపేస్తాడు. ప్రపంచంలోని ఇతర రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాల్లోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వారందరినీ తన భార్యలుగా చేసుకుంటాడు. ఈ విధంగా పదహారు వేల ఒక వంద మంది రాకుమార్తెల్ని బంధిస్తాడు. సో ఇలా నరకాసురుడి ఆగడాలు తట్టుకోలేక అతడి గురించి దేవతలందరూ కూడా విష్ణువుకి మొరబెట్టుకుంటారు. అప్పుడు కృష్ణుడు నరకాసురుణ్ణి చంపడానికి బయలుదేరతాడు. అయితే అతడికి ఉన్నటువంటి వరం గుర్తొచ్చి తనతో పాటు సత్యభామను కూడా తీసుకెళ్తాడు. ఎందుకంటే ఆ యుగంలో భూమాతే ఈ యుగంలో సత్యభామ కాబట్టి, తన తల్లి చేతుల్లోనే నరకాసురుడి మరణం ఉంది కాబట్టి. ఇక నరకాసురుడితో జరిగినటువంటి తీవ్ర యుద్ధంలో సత్యభామ అతన్ని చంపుతుంది. నరకాసురుడి మరణంతో అతను బంధించుంచినటువంటి పదహారు వేల ఒక వంద మంది స్త్రీలు విధవలుగా మారుతారు. తమని మరెవరూ వివాహం చేసుకోరు, వీళ్ళని సమాజం ఎప్పటికీ అంగీకరించదు. సో తమని వివాహం చేసుకోమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంటారు. ధర్మానికి కట్టుబడి ఉన్నందున శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ తన భార్యలుగా స్వీకరించాల్సి వస్తుంది. సో ఈ కథ బట్టి మనకేమర్థమవుతుందంటే శ్రీకృష్ణుడు న్యాయానికి ధర్మానికి ఎప్పుడూ కట్టుబడి ఉండేవాడు అని. తర్వాతి కథ Krishna wearing a peacock feather on his head. అసలు శ్రీకృష్ణుడి తల మీద నెమలి ఈక ఎందుకుంటుంది అనే డౌట్ మనందరికీ వచ్చే ఉంటుంది. సో దీని వెనుకున్నటువంటి కథ ఏంటంటే, త్రేతాయుగంలో వనవాస సమయంలో సీతారాములిద్దరూ అడవిలో సంచరిస్తూ ఉండగా కొద్దిసేపటికి వారికి బాగా దాహం వేస్తుంది. నీటి కోసం చుట్టూ చూస్తారు, కానీ ఎక్కడా నీరు కనిపించలేదు. అప్పుడు రాముడు నీటి కోసం ప్రకృతిని ప్రార్థిస్తాడు. అనుకోకుండా వారి ముందు ఒక అందమైన నెమలి ప్రత్యక్షం అవుతుంది. అంతేకాదు, ఆ నెమలి మాట్లాడుతుంది కూడా.
సీతారాముల్ని చూసి, ఈ ప్రాంతంలో నీరు ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు, కానీ కనుగొనడం కొంచెం కష్టం, కాబట్టి నన్ను ఫాలో అవ్వండి అని చెప్తుంది. సో సీతారాములిద్దరూ కూడా నెమలి చెప్పిన మాటకి సంతోషించి అడవిలో అది వెళ్ళిన దారి గుండా నడవడం ప్రారంభిస్తారు. దట్టమైన ఆ అడవిలో లోపలికి వెళ్ళే కొద్దీ దారి కనిపించకుండా పోతుంది. అసలు నడవడమే కష్టమైపోతుంది. ఒకానొక టైంలో ఆ నెమలి ఎటువైపు వెళ్తుందో కూడా అర్థమవదు. అది గమనించినటువంటి ఆ నెమలి తాను వెళ్లే దారిని గుర్తుపట్టడానికి తన శరీరం నుండి ఒక్కొక్క ఈకను తీయడం ప్రారంభిస్తుంది. అలా తీసిన ఆ ఈకల్ని దారిలో వేసుకుంటూ వెళ్తుంది. దానికి తెలుసు ఈకల్ని బలవంతంగా శరీరం నుండి తొలగిస్తే అది మరణానికి దారితీస్తుంది అని. ఈ విషయం తెలిసి కూడా నెమలి తన ఈకల్ని వదలడం కొనసాగిస్తుంది, వారికి దారిని చూపిస్తుంది. చివరిగా ఒక ప్రదేశానికి చేరుకున్న తరువాత అక్కడున్నటువంటి చిన్న నీటి కొలంలో మంచినీటిని తాగి వాళ్ళు తమ దాహాన్ని తీర్చుకుంటారు. దాహం తీరిన తర్వాత కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటారు. ఇక అక్కడి నుండి బయలుదేరి వెళ్ళబోతుండగా కొద్ది దూరంలో నేల మీద నిర్జీవంగా పడి ఉన్న నెమలి, దాని చుట్టూ చెల్లా చెదురుగా పడి ఉన్న ఈకలు కనిపిస్తాయి. ఆ దృశ్యాన్ని చూసి సీతారాములకి మనసు చలించిపోతుంది. నిజంగా ఇది చాలా గొప్ప పక్షి, మనకి సహాయం చేయడం కోసం తన ప్రాణాన్ని త్యాగం చేసింది అని సీతారాములిద్దరూ చాలా బాధపడతారు. అంతేకాకుండా రాముడు వచ్చే జన్మలో నీ జ్ఞాపకాన్ని నేను గౌరవిస్తాను అని ఒక వాగ్దానాన్ని చేస్తాడు. ఆ మాటను నిజం చేస్తూ ద్వాపరయుగంలో తన తదుపరి అవతారంలో శ్రీకృష్ణుడు నెమలి ఈకను ధరిస్తాడు. నెమలి చేసిన త్యాగానికి కృతజ్ఞతగా శ్రీకృష్ణుడు ఇలా నెమలి ఈకని తన తల మీద ధరిస్తాడు. సో ఈ కథ బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం చేసిన మంచి ఎన్ని జన్మలైనా సరే మన వెనకాలే వస్తుంది అని. సో ఫ్రెండ్స్, ఫైనల్గా చెప్పేది ఏంటంటే శ్రీకృష్ణుడి గురించి మనకి తెలిసింది చాలా తక్కువ, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఆయన చిన్నతనంలో చేసిన అల్లరి పనుల నుండి జీవిత సత్యాన్ని బోధించినటువంటి మార్గదర్శకుడిగా అనేక రకాల పాత్రల్ని పోషించారు. ఆయన చేసిన ప్రతి పనికి ఒక పరమార్థం ఉంటుంది. అయితే శ్రీకృష్ణుడి గురించి చెప్పే ఈ కథలన్నీ కూడా ఆయన విలువల్ని, సూత్రాల్ని మనం అనుసరించడానికి కావలసినటువంటి స్ఫూర్తినిస్తాయి. ఈ స్పిరిచువల్ జర్నీలో దైవంతో మన సంబంధాన్ని మరింత స్ట్రాంగ్గా మార్చుకోవాలి. శ్రీకృష్ణుడిలో మీకు బాగా నచ్చిన క్వాలిటీ ఏంటో కింద కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం info geeks ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video. Jai Hind.